హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా aasara Pension లబ్ధిదారులకి సంబంధించి చాలా నెలల నుండి ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పుడు జరుగుతుందా, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. సో తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వం నుండి. సో మొత్తానికి నాలుగు వేల రూపాయల పెంపు, ఆరు వేల రూపాయల పెంపు ఎప్పుడు ఉండబోతుంది, అలాగే కొత్త పెన్షన్లు ఇప్పటివరకు కనీసం పెన్షన్లు రాని వాళ్ళకి కొత్త పెన్షన్లు అనేవి ప్రభుత్వం ఎప్పటి నుండి అందించబోతుందనే సమాచారాలు ముఖ్యంగా తెలియజేయబోతున్నాను. వీటితో పాటుగా ఒక బ్యాడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కొంతమందికి పెన్షన్లు రద్దు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దానికి గల కారణాలు ఏంటివి, ఒకవేళ రద్దు అవుతే మళ్ళీ ఏం చేయాలనే సమాచారాలు కూడా ఇక్కడ అందిస్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి న్యూస్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లోకి వస్తే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం చేపడితే గతంలో కేసీఆర్ గారు ఇస్తున్న రెండు వేల పదహారులకు బదులుగా నాలుగు వేల రూపాయల ఆసరా చేయూత పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ప్రభుత్వం ఈరోజు ఒక్కొక్క పథకం విషయంలో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ నెరవేర్చుకుంటూ ముందుకు పోతుందని అయితే చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా కొన్ని అంశాలు ఏంటివంటే, ఒకటి హెచ్ఐవి బాధితులకు ఇప్పటివరకు కొత్త పెన్షన్లు రెండు వేల రూపాయలే మంజూరు చేశారు. రెండోది డయాలసిస్ బాధితులకు కూడా మంజూరు చేశారు. అయితే ఇప్పుడు మిగిలిపోయిన వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, పలేరియా, డయాలసిస్ వీళ్ళందరితో పాటుగా ఈ ఇంకా వికలాంగులకు సంబంధించిన పెన్షన్లు కూడా ఉన్నాయి. అయితే వీళ్ళు పెంపెప్పుడు చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా తెలుస్తున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రభుత్వానికి కొన్ని చోట్లల్లా చేదు అనుభవాలు ఎదురైనట్లుగా తెలుస్తుంది. చాలా వరకు ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. మరి పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు ఏంటి అని చెప్పేసి దీన్ని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఆసరా పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్ల మంజూరుకి కసరత్తు చేస్తున్నట్లుగా విశ్వసనీయంగా అప్డేట్ అయితే తెలుస్తుంది. సో మొత్తానికి గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉండటంతో ఎన్నికల కోడ్ రాబోతుంది కాబట్టి ఈ సమయంలో మరో పథకాన్ని ప్రవేశపెట్టడానికి ఆస్కారం లేదని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో బహుశా ఈ కొత్త పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశాలు లేవని కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. సో మొత్తానికి తాజా అప్డేట్స్ ప్రకారం కనుక చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల విషయంలో అధికారులకి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. ఈ ఆదేశాలలో గతంలో ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, అలాగే ప్రస్తుతం మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రజాపాలనలో ఎన్ని దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి అడిగినట్లుగా తెలుస్తుంది. వాటికి సంబంధించిన పూర్తి స్థాయి జాబితా సిద్ధం కాగానే ఆ ఆ అంశం ఏదైతే ఉందో దాని ఆర్థిక శాఖకి ప్రతిపాదన పంపి దానికి సంబంధించిన నిధులతో పెన్షన్లు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అయితే కొత్త పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్ల మంజూరుకి సంబంధించి ప్రభుత్వం త్వరలో నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా విశ నిపుణుల నుండి సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇవి కాకుండా ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తర్వాత వీడియోలలో మీకు తెలియజేస్తాను. కెమెరామ్యాన్ అరవింద్తో సాయినాథ్, ధన్యవాదాలు.